Yese Parishkaram Bible study కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము బ్రదర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా వచన ధ్యానములను ఆది కాండము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే బ్రదర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని అందిస్తున్నటువంటి కుటుంబం కామవరపు కోట నుండి ఒక విశ్వాసి గారి కుటుంబం సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించేటట్లు మీరు ప్రార్థన చేయాలని నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ప్రారంభించుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు కృతజ్ఞతలు. వాక్యము వినుచున్న మా ప్రియులను దీవించండి. ప్రత్యేకంగా ఎపిసోడ్ సహకారాన్ని ఇచ్చిన మీ దాసుని కుటుంబాన్ని దీవించండి. ప్రభు, మీ నమ్మకత్వము గొప్పది. మీరు మా పక్షంగా మీ కార్యం జరిగిస్తున్నారు. తల దించుకునే పరిస్థితి నుండి తలను ఎత్తుకునే పరిస్థితికి మీరు తీసుకొస్తున్నారు. మీకు వందనాలు చెల్లిస్తున్నా. మా ప్రేక్షకుల ప్రార్థనలకు, మా ప్రార్థనలకు నేను ఉన్నాను అని మీరు జవాబిస్తున్నారు. అందును బట్టి మీకు కృతజ్ఞతలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీరు పొందండి. ప్రతి ఆర్థిక అవసరత మీరు తీర్చండి. యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. ఆదికాండము గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం నుండి వాక్యాన్ని గమనించండి. ఆ రాత్రి అతడు లేచి తన ఇద్దరు భార్యలను, తన ఇద్దరు దాసీలను, తన పదకొండు మంది పిల్లలను తీసుకుని యబ్బోకు రేవు దాటిపోయెను. యాకోబు వారిని తీసుకుని ఆ ఏరు దాటించి తనకు కలిగినది అంతయు పంపివేసెను. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. యాకోబు తన పదకొండు మంది పిల్లలను, తన భార్యలను పంపేస్తున్నాడు. యబ్బోకు రేవు దాటించాడు, పంపేస్తున్నాడు. ఆ రాత్రి తాను ఒక్కడే యబ్బోకు రేవులో మిగిలిపోయాడు.
యాకోబు యొక్క అంతరంగం చాలా భయకంపితమైంది. తన మందలన్నీ రెండు గుంపులు చేశాడు, రెండు గుంపులుగా విడదీసి పంపాడు. తన బిడ్డలను భార్యలను ఒకవేళ ఏశావు చంపితే ప్రమాదమని వేరొక మార్గాన్ని పంపాడు. ఒకటి వెంబడి ఒకటి తప్పించుకునే ఏర్పాట్లు చేస్తూ వచ్చాడు. అంతేకాదు, తాను ఒంటరిగా యబ్బోకు రేవులో మిగిలిపోయాడు. ఇదే అధ్యాయంలో పదవ వచనంలో యాకోబు అన్నాడు, నేను చేతి కర్ర తీసుకుని యొర్దాను దాటినప్పుడు ఒంటరిగా వెళ్ళాను, ఇప్పుడు రెండు గుంపులయ్యాను. నీవు చూపిన కృపకు, సత్యానికి, కటాక్షానికి నేనెంత మాత్రం పాత్రను కాదు అని చెప్పాడు. అంత ఉన్నతమైన అభివృద్ధి సాధించిన యాకోబు ఇప్పుడు ఒక్కడు మిగిలిపోయాడు. చాలా పర్యాయాలు మన జీవితాల్లో కూడా ఇలాంటి అనుభవం ఉంటుంది. కొన్ని పరిస్థితులలో మనం ఒంటరి వారంగా మిగిలిపోతుంటాం. అయినా పర్వాలేదు, మనము ఒంటరి వారము కాము అనేటువంటి సత్యాన్ని దేవుడు రుజువు చేస్తాడు. ఒక్కసారి యేసు ప్రభువు మాట్లాడిన మాట మీకు జ్ఞాపకం చేస్తాను. మీరందరూ నన్ను విడిచి వెళ్ళినా నేను ఒంటరిని కాను, ఎందుకంటే నా తండ్రి నాతో ఉన్నాడు అని అన్నారు. శిష్యులంతా ఆయన విడిచిపెట్టి వెళ్ళే సమయం వస్తోందని ఆయనకు తెలుసు. కానీ దేవుడు తనతో ఉన్నాడు, తండ్రి తనతో ఉన్నాడు. కాబట్టి తాను దేనికి భయపడాల్సిన పని లేదని యేసయ్య చెప్పారు. అలాగనే యాకోబు తాను ఒంటరిగా మిగిలిపోయినా యాకోబు మాత్రం ఒంటరి కాదు, అతనికి దేవుడు తోడుకున్నాడు. Unseen God is presented with him. అతనితో పాటు దేవుడు అక్కడ ఉన్నాడు. చూడండి, ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదిహేనో వచనంలో తల కింద రాతిని పెట్టుకుని నిద్రపోతుంటే భయం పోయి చాలా చక్కటి నిద్రను అనుభవించి ఆ నిద్రలో దర్శనం చూచి ఆ దర్శనంలో దేవుని ప్రత్యక్షత పొందాడు యాకోబు. ఆ స్పర్శ, భయాన్ని పోగొట్టిన ఆ స్పర్శ మరలా యాకోబుతో ఒక నరుడు పోరాడుతున్నప్పుడు అదే ఎక్స్పీరియన్స్ అతను చూచాడు.
అందుకనే ఆయనను గట్టిగా పట్టుకున్నాడు, పాదాలు పట్టుకున్నాడు, ఏడుస్తున్నాడు. నన్ను దీవిస్తేనే కానీ నేను నిన్ను పోనీయను అంటున్నాడు. చూడండి, యాకోబు వెళ్ళి ఆయన పట్టుకోవటం కాదు, ఆ నరుడే ఆయన దగ్గరకు వచ్చి పోరాడుతున్నాడు. అర్థమవుతుందా మీకు? యాకోబు యబ్బోకు రేవులో ఉన్నాడు. ఆ నరుడు యబ్బోకు రేవులో ఏం చేస్తున్నట్టు ఆ రాత్రి యాకోబునకు తోడుగా వచ్చాడు, యాకోబును దీవించటానికి వచ్చాడు. యాకోబును ఆ రాత్రి తీసి ఇశ్రాయేలును ఉనికిలోకి తేటాకి దిగి వచ్చాడు. ఆయన ఆయన పోరాడుతున్నాడు. ఆయన పోరాడుతూ తెల్లవారు వరకు కూడా పెనుగులాడుతూ ఉండగా అతనిని తాను గెలవలేకపోవడం చూచి తొడగూటి మీద అతన్ని కొట్టాడు. యాకోబు యొక్క తొడగూటి మీద నరునిగా ప్రత్యక్షతకు వచ్చిన క్రీస్తు కొట్టారు. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాట వల్ల యాకోబు తొడగూటి మసిలిపోయింది. ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మని అనగా అతడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను పోనీయను అని చెప్పాను. చూస్తున్నారా? యాకోబు మరలా ఇక్కడ ఆశీర్వాదం కోరుకుంటున్నాడు. తండ్రి యొద్ద అన్న పేరు చెప్పి మోసగించి వేషం వేసుకుని ఆశీర్వాదాలు పొందాడు. అన్నగారి యొద్ద జ్యేష్ఠత్వపు హక్కు దొంగిలించి ఆశీర్వాదం పొందాడు. మరలా ఇక్కడ అంటున్నాడు, నీవు నిన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను పోనీనంటు. తొడగూడు వసిలిపోయింది, డిస్లొకేషన్ అయింది, జాయింట్ హిప్ జాయింట్ డిస్లొకేట్ అయింది, విపరీతమైన బాధ. అయినప్పటికీ కూడా యాకోబు ప్రభువును వదిలిపెట్టడం లేదు. నువ్వు నన్ను దీవించాలంటున్నాడు. ఎలా గుర్తుపెట్టాడు యాకోబు? పెనుగులాడుతున్నాడు. ఎలా పెనుగులాడాడు మీకు తెలిసిన బైబిల్ గ్రంథంలో సపోర్టింగ్ స్క్రిప్చర్ హోషియా గ్రంథంలో రాశాడు. హోషియా గ్రంథం పన్నెండవ అధ్యాయంలో రాస్తూ అంటాడు మూడవ వచనంలో, యాకోబు మగసిరి కలిగిన వాడై పోరాడాడు అన్నాడు. చూడండి, హోషియా గ్రంథం పన్నెండవ అధ్యాయము మూడవ వచనం. యాకోబు తల్లి గర్భమందు తన సహోదరుని మడిమ పట్టుకొనెను, మగసిరి గలవాడై అతడు దేవునితో పోరాడెను, అతడు దూతతో పోరాడు చేయముందెను, అతడు కన్నీరు విడిచి ఆయనను బ్రతిమలాడెను. బేతేలులో ఆయన అతనికి ప్రత్యక్షమాయెను, అక్కడ ఆయన మనతో మాటలాడెను. హోషేయ మాట్లాడుతున్నాడు. అక్కడ ఆయన మనతో మాటలాడెను. యాకోబులో యాకోబు యొక్క సంతానమంతటిని అప్లై చేసి మాట్లాడుతున్నాడు. అక్కడ ఆయన మనతో మాట్లాడెను. ఆయన సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయన జ్ఞాపకార్థ నామం. చూస్తున్నారా? ఆయన జ్ఞాపకార్థ నామం ప్రత్యక్షతలోకి వచ్చినవాడు, నరుడుగా వచ్చినవాడు, రాత్రంతా పోరాడినవాడు, తొడగూడు వసిలేటట్టు కొట్టినవాడు, యాకోబును ఆశీర్వదించినవాడు, యాకోబును ఇశ్రాయేలుగా మార్చినవాడు యెహోవా దేవుడు, నరునిగా వచ్చినవాడు యేసుక్రీస్తు ప్రభు. ఈ రాత్రికాలం ఈ సత్యాన్ని మీరు గుర్తెరగాలి. తెల్లవారుచున్నది నన్ను పోనీయమనగా నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను పోనీయను అనెను. అంతటా ఆయన నీ పేరు ఏమి అని అడుగగా, ఆయన నీ పేరు ఏమని అడుగగా అతడు యాకోబు అని చెప్పెను. అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇజ్రాయేలే గాని యాకోబు అనబడదు అని చెప్పెను. ఇశ్రాయేలు దేవునితో పోరాడువాడు అని అర్థం. నీవు మనుషులతో పోరాడి గెలిచావు, దేవునితో పోరాడి గెలిచావు, కాబట్టి నీవు ఇశ్రాయేలువు, నీవిక మోసగాడని పిలువబడే యాకోబువు కాదు, దేవునితో పోరాడేటువంటి వాడు అని నీ పేరు. దేవుడు అతని బ్రతుకును మార్చాడు, అతని నడతను మార్చాడు, అతని నడకను మార్చాడు, అతని పేరును మార్చాడు, అతని యొక్క భవిష్యత్తు ఉజ్వలంగా ఉండేట్టుగా ఆశీర్వదించాడు. చూడండి, ఇక్కడ నీ పేరేమిటి అని అడిగాడు. ఆశీర్వాదం కోరినప్పుడు యాకోబు ప్రభు అడుగుతున్నాడు నీ పేరేమిటని. ఇదే ప్రశ్న ఆది కాండంలో మనం చూస్తున్నాం. తన సొంత తండ్రి ఇస్సాకు అడిగాడు, నీ పేరేమిటి అని అడుగగా అతడు నా పేరు ఏశావు అని చెప్పాడు. ఆశీర్వాదం పొందటానికి తన భౌతిక తండ్రి దగ్గర అబద్ధం ఆడాడు, కానీ పరలోకపు తండ్రి వద్ద తను వాస్తవాన్ని ఒప్పుకున్నాడు. వాస్తవంగా యూదులలో నీ పేరేమిటి అన్నప్పుడు చెప్పాల్సింది సెవెన్ జనరేషన్స్, ఏడు తరాలుగా వారి యొక్క జనరేషన్స్ చెప్పాలి. నమ్మకమైన దేవుని యొక్క సేవకుల కుటుంబంలో నుండి వచ్చిన వాడు యాకోబు. దేవుని యొక్క వాగ్దానాలు కంటిన్యూషన్లో వారి పక్షంగా నెరవేరేటట్లుగా పిలవబడిన వాడు యాకోబు. యాకోబు పేరు దేవుడు మారుస్తున్నాడు. నీవు ఇశ్రాయేలు అని ఆయన కితాబిస్తున్నాడు. ఈ రాత్రికాలం నేను మనవి చేస్తున్నాను, కమ్ టు క్రైస్ట్. యేసు వద్దకు రా, దీవెన కొరకు పోరాడు. ఏమిటి దీవెన? స్వాస్థ్యాన్ని దేవుడిచ్చాడు. కేవలము భౌతిక కనాను భూమిని పంచటమే కాదు, పరలోకపు పట్టణాన్ని అతనికి, అతని వలె విశ్వాసముంచిన అతని వారసులకు, విశ్వాస వారసులకు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ రాత్రికాలం యాకోబు పోరాడినట్లు పోరాడుతున్నామా?
మీరు ఎంతసేపు ప్రార్థిస్తారు? ఎంత కన్నీటి విడిచి ప్రార్థన చేస్తారు? ఎంత పట్టుదల కలిగి ప్రార్థన చేస్తున్నారు? ఎంత మెలకువగా ఉండి ప్రార్థన చేస్తున్నారు? ఈ రాత్రి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. యేసే పరిష్కారంలో, ప్రార్థన శిబిరంలో, ప్రత్యేక ప్రార్థనల్లో, ఆల్ నైట్ ప్రేయర్స్లో, ఇండివిజువల్ ప్రేయర్స్లో ఎంతో ప్రార్థన ప్రార్థన శక్తితో ప్రభు ఈ పరిచర్యను కొనసాగిస్తున్నారు. మీ జీవితాల్లో కూడా నేను మనవి చేస్తున్నాను, ఎన్ని ఆటంకాలు వచ్చినా ప్రార్థన ద్వారా విజయాలు సాధ్యం. Prayer changes the things. ప్రార్థన పరిస్థితులను మార్చేస్తుంది. ప్రార్థన విశ్వాసాన్ని మారుస్తుంది, అప్డేట్ చేస్తుంది, ఆత్మీయంగా బలవంతుని చేస్తుంది. కనుక ప్రార్థన దేవుని సన్నిధిలో విజ్ఞాపనతో కనిపెట్టి ప్రార్థించడం మనం నేర్చుకోవాలి. పొంది ఉన్నామని నమ్మి ప్రార్థించడం మనం నేర్చుకోవాలి. అప్పుడు మన జీవితంలో గొప్ప ఆశీర్వాదం మనం చూడగలుగుతాం. యాకోబు పత్రికలో ఏలియాను గురించి రాస్తూ, ఏలియా కూడా మన వంటి స్వభావం కలిగినటువంటి మనుషుడు అని చెప్పబడింది. ఏలియా మన వలె బలహీన స్వభావం కలిగిన వాడే. యెజెబెలుకు భయపడి ఒక దినము అరణ్యంలో పరిగెత్తి బదరీ వృక్షం కింద కూర్చొని మోకాళ్ళ మధ్య తలకాయ పెట్టుకొని, నా పితరుల కంటే గొప్పవాడిని కాదు ప్రభు, నన్ను తీసేసుకోమన్నాడు. బలహీనుడే. అదే ఏలియా ఆసక్తితో ప్రార్థించినప్పుడు మూడున్నర సంవత్సరాలు భూమి మీద వర్షం పడలేదు, భూమి తన ఫలమీయలేదు. మరలా ఏలియా ప్రార్థించినప్పుడు ఆకాశం వర్షం ఇచ్చింది, భూమి తన ఫలం ఇచ్చింది. ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. యాకోబు యొక్క కన్నీటి ప్రార్థన యాకోబు యొక్క జీవితానికి ఆశీర్వాదమైంది. ఆ రాత్రి యబ్బోకులో వాస్తవంగా యాకోబు ఆత్మీయంగా చనిపోయాడని చెప్పాలి. నూతనంగా ఇశ్రాయేలు రిజరెక్ట్ అయ్యాడు. ఆత్మీయ పునరుత్థానంలో ఇశ్రాయేలు పట్టుకొచ్చాడు. ఇశ్రాయేలు దేవుని చేతనే పిలువబడ్డాడు. గ్రహిస్తున్నారా సోదరుడా సోదరి? నీవెప్పుడైతే మారు మనసు పొందుతావో, ఎప్పుడైతే యేసును అంగీకరిస్తావో, అప్పుడు నీవును దేవుని యొక్క బిడ్డగా మార్చబడతావు. దేవునితో సంబంధం కలిగి ఉంటావు. దేవుని వాగ్దానంలో పాలుభాగస్తుడు అవుతావు. అప్పుడు నీ జీవితంలో ఉన్నత శిఖరాన్ని దేవుడు నీకు అందిస్తాడు. చదువుకుందాం. ఇరవై తొమ్మిది వచనం. అప్పుడు యాకోబు నీ పేరు దయచేసి తెలుపుము అనెను. యాకోబును దేవుడు పేరు అడిగాడు కదా, ఇప్పుడు యాకోబు దేవుడి పేరు అడుగుతున్నాడు, నీ పేరు దయచేసి నాకు తెలుపు. దానికి ఆయన అంటున్న మాట తెలిసిన, ఎందుకు నీవు ఎందు నిమిత్తము నీవు నా పేరు అడిగితివి అని చెప్పి అక్కడ అతనిని ఆశీర్వదించాడు. ఏ పేరుతో ఆయన ప్రత్యక్షమయ్యాడు అనేది అక్కడ చెప్పలేదు. కానీ నువ్వెందుకు నా పేరు అడిగావు?
ఆన్సర్ యాకోబు చెప్పే వరకు ఆయన సమయం ఇవ్వలేదు, ఆశీర్వదించాడు. ఒకవేళ యాకోబు ఈ దేవుడు ప్రత్యక్షమయ్యాడని చెప్పుకుంటానికి అనుకుంటాడేమో, కానీ దేవుడు ప్రత్యక్షపరచబడినప్పుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడిగా పిలిపించుకున్నాడు. అర్థమవుతుందా? అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు నన్ను దేవుడు పిలిపించుకోవటానికి ఇష్టపడ్డాడు. దేవుడు తాను ఐడెంటిఫై అవటానికి యాకోబు దేవుడిగా ఆయన ప్రత్యక్షత ఇవ్వటానికి ఇష్టపడ్డాడు. అది యాకోబు గ్రహించడానికి ఎక్కువ సమయం పట్టి ఉండదని నేను అనుకుంటున్నాను. అట్టి గొప్ప దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. వెంటనే ఆయన అక్కడి నుండి వెళ్ళిపోయాడు. యాకోబు, నేను ముఖాముఖిగా దేవుని చూచి తిని ఆయనను నా ప్రాణం దక్కింది అని ఆ స్థలానికి దేవుని ముఖము అని అర్థం వచ్చేటట్లుగా పెనుయేల్ అనేటువంటి పేరు పెట్టాడు. Face of the God. అతడు పెనుయేల్ నుండి సాగినప్పుడు సూర్యోదయమైన అతడు కుంటు కుంటూ నడిచెను. అందుచేత ఆయన యాకోబు తొడగూటి మీద అందుచేత ఆయన యాకోబు తొడగూటి మీద తుంటి నరమును కొట్టినందున నేటి వరకు ఇశ్రాయేలీలు తొడగూటి మీద ఉన్న తుంటి నరము తినరు. యాకోబు యొక్క నడక ఆ దినం నుండి పూర్వంలా లేదు. సయాటిక్ నర్వ్ కట్ అయింది. ఒక విధంగా వంగిపోయి ఉండాలి యాకోబు యొక్క పరిస్థితి. అది కంటిన్యూగా అతని యొక్క నడక ఆ విధంగానే వచ్చి ఉండాలి. కుంటుకుంటూ వెళ్తున్నాడు. సోదరుడు సోదరి, నడక కుంటేటట్టుగా వచ్చినా నడత చక్కగా వచ్చింది. ఆ దినం నుండి యాకోబు యొక్క జీవితంలో చాలా అద్భుతమైన ఆధ్యాత్మిక నడక నడిచాడు. కొన్ని పర్యాయాలు మనం ఆరోగ్యం బాగున్నప్పుడు దేవుని దగ్గరికి రావండి. అనారోగ్యం పాలైనప్పుడు ఎక్కువ దేవుని సన్నిధిలోకి వస్తాం. నాకు తెలిసిన ఒక యవనస్తుడు ప్రభువుకు దూరంగా ఉండేవాడు. ఆయన చాలా తీవ్రమైన పెరాలసిస్కు లోనయ్యాడు. ఆ కుటుంబం నన్ను దర్శించి ప్రార్థించమని కోరారు. నేను ప్రార్థిస్తున్నప్పుడు అడిగాను, ఎలా ఉన్నాడు ఆయన? అడగ్గా వాళ్ళు చెప్పిన జవాబు, ఇప్పుడు బాగా ప్రార్థన చేసుకుంటున్నాడు, ఇప్పుడు ఎక్కువ ప్రభువుకు సమీపంగా వచ్చాడు, ఇప్పుడు ఎక్కువ పశ్చాత్తాపడుతున్నాడు అని. నిజమే కదా? ఒక వ్యక్తి ఆరోగ్యం బాగున్నప్పుడు ప్రభు దగ్గర రాకుండా ఆరోగ్యం పాడైనాక ప్రభు దగ్గరికి వస్తే అది ఎంత ధన్యత. దేవుడు ఖచ్చితంగా మరలా ఆరోగ్యం ఇస్తాడు. దేవుడు ఆరోగ్యం ఇవ్వకపోయినప్పటికీ ఆ వ్యక్తిని ఆశీర్వదించి మరి ఈ లోకంలో గొప్ప కార్యం చేపిస్తాడు. అది నేను నమ్మగలుగుతున్నాను. సోదరుడా సోదరి, యాకోబు యొక్క తొడగుడ్డు వసిలింది, అయినా కూడా అతని నడత మారి నడక మారింది, కుంటుతున్నాడు, అయినా సరే దీవించబడ్డాడు. ఈ రాత్రి ఎనీ ఫిజికల్ డిఫర్మేషన్, ఏ విధమైన భౌతిక అంగవైకల్యం నీకున్నా అధైర్యపడద్దు. అన్ని అంగములు సవ్యంగా కలిగి త్రాగుబోతులుగా, వ్యభిచారులుగా, దొంగలుగా, ద్రోహులుగా, అందరూ కలిగి ఉండి వ్యభిచారులుగా మారిపోవటం కంటే నీతియుక్తమైన ప్రవర్తన కలిగి ఉండటానికి ఏ విధమైనటువంటి అంగవైకల్యంలో ఉన్నవారైనా విచారపడాల్సిన పని లేదు, సంతోషించటమే. యాకోబు జీవితం మారింది. యాకోబు యొక్క భయం పోయింది. యాకోబునకు దేవుడు దీవెనిచ్చేశాడు, కన్ఫర్మేషన్ అయిపోయింది. ఇక ఏశావు అతను తరుముకుంటూ వచ్చినా తననేం చేయటానికి లేదు. తనను మోసపుచ్చిన యాకోబు తొలగించబడ్డాడు. అతని స్థానంలో ఇశ్రాయేలు ప్రత్యక్షతకు వచ్చాడు. దేవుడు అతన్ని మార్చుకున్నాడు. దేవుడు అతని పరిస్థితులు తన కంట్రోల్లోకి తీసుకున్నాడు. కాబట్టి ఏశావు అతన్ని ఎదుర్కోటానికి వచ్చినప్పుడు ఇక భయపడాల్సింది లేదు. నేను మనవి చేస్తున్నాను, నువ్వు మారు మనసు పొంది పశ్చాత్తాపడి నీ పాపమును ఒప్పుకొని పాపమును విడిచిపెడితే నీ యొక్క పరిస్థితులను దేవుడు మార్చడానికి ఆయన నిత్యము సిద్ధమే. ఆ కాన్సిక్వెన్సెస్ నుంచి నిన్ను బయటకు తీసుకొస్తాడు. వాస్తవం ఇది. నీ ఆర్థిక ఇబ్బందులలో, నీ కార్యక్రమాల్లో లోపాల్లో, నీ జీవితంలో ఉన్నటువంటి సమస్యల్లో, వాటన్నిటి నుంచి బయటికి తేగలిగిన దేవుడు మన దేవుడు. ఎంత గొప్ప దేవుడు అండి. యాకోబు అడిగితే యబ్బోకు రాలేదు. యాకోబు మిగిలిపోయాడని తన కుటుంబం విడిచిన తాను విడవకుండా యబ్బోకు రేవులో రాత్రంతా యాకోబుతో పెనుగులాడాడు. వాస్తవంగా ఆయన ఒక్క దెబ్బ కొడితే యాకోబు చచ్చిపోతాడు. కానీ యాకోబు పోరాడింది ఎట్లాంటి పోరాటం తెలుసా? కన్నీటితో బ్రతిమలాడిన పోరాటం. కన్నీటితో బ్రతిమలాడింది అది పోరాటం. ఒక తండ్రి దగ్గర ఒక చిన్న పిల్లవాడు కన్నీటితో బ్రతిమలాడి నాకు ఇది కావాలని అడిగి పొందుతాడే, అలా పోరాడాడు. ఈ రాత్రి ప్రార్థనలో పోరాటం నేర్చుకుందాం. ఈ రాత్రికాలం మన యొక్క జీవితాల్లో ఉన్నతమైన ఆశీర్వాదం అనుభవించడానికి కన్నీటితో ప్రార్థన చేద్దాం. మోషే భక్తుడు ఇశ్రాయేలీలను రక్షించడానికి కొండ మీదకు వెళ్ళి ప్రార్థన చేస్తున్నప్పుడు రెండు చేతులు పైకెత్తాడు. యెహోషువ యుద్ధం చేస్తున్నాడు. అహరోను హూరులు చేతులు ఎత్తి పట్టుకున్నారండి. మోషే చేతులు ఎత్తినప్పుడు యెహోషువ యుద్ధం గెలిచాడు. మోషే చేతులు దించుతున్న ఇశ్రాయేలీయులు ఓడిపోతున్నారు. ప్రార్థనలో మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో ఎత్తి పడుతున్నామో, మన మనసును ఎత్తి పడుతున్నామో, విజయం మనదవుతుంది. యాకోబు చరిత్ర దీనికి తార్కాణం.
ముప్పై మూడవ అధ్యాయము చదువుకుందాం. యాకోబు కనులెత్తి చూచినప్పుడు ఏశావును అతనితో నాలుగు వందల మంది మనుషులను వచ్చుచు ఉండిరి. చూడండి, యాకోబు దేనికైతే భయపడుతున్నాడో, ఏ పరిస్థితిని ఎదుర్కోవటానికైతే భయపడి గుంపులుగా తన ఆస్తిని తన బిడ్డలను ఒక క్రమంలో పెట్టి పంపిస్తున్నాడో ఆ సన్నివేశాన్ని ఎదుర్కొనే పరిస్థితి వచ్చింది. ఎన్కౌంటరింగ్ విత్ ఈషా, ఏశావుతోటి ఎదుర్కొనే పరిస్థితి వచ్చింది. అక్కడ అప్పుడు అతడు తన పిల్లలను లేయా రాహేలులను ఇద్దరు దాసీలకును పంచి అప్పగించెను. అతడు ముందర దాసీలను వారి పిల్లలను, వారి వెనుక లేయాను ఆమె పిల్లలను, ఆమె వెనుక రాహేలును యోసేపును ఉంచి తాను వారి ముందర వెళుచు తన సహోదరుని సమీపించే వరకు ఏడు మార్లు నేలన సాగిలపడెను. It's excellent communication. తాను నాన్ వెర్బల్ కమ్యూనికేషన్ ప్రూవ్ చేస్తున్నాడు. ఎన్నిసార్లు నేల మీద సాగిలపడ్డాడో తెలిసిన? ఏడు మార్లు నేల మీద సాగిలపడ్డాడు. ఏశావు ఇది చూస్తున్నాడు. నాలుగు వందల మందిని తీసుకుని వస్తున్నాడు. తన బిడ్డలందరినీ కూడా తన వెనక పెట్టుకున్నాడు. వారందరికీ పిల్లలను ఇచ్చివేశాడు. తాను ముందర వెళుతున్నాడు వారందరికీ, as the head of the family, ఒక కుటుంబ పెద్దగా, తలగా, యజమానుడిగా తాను ముందెళ్తున్నాడు. ఏడు పర్యాయములు అతడు సాగిలపడుతున్నాడు. అతని ఫ్యామిలీ అంతా కూడా సాగిలపడుతున్నారేమో. ఆ దృశ్యం చూస్తున్నాడు ఏశావు. వాస్తవంగా ఏశావు అప్పటికి ఇరవై సంవత్సరాలు దాటింది యాకోబును చూచి. యాకోబును చంపాలనేటువంటి తృష్ణగొని ఉన్నటువంటి ఏశావు అతని పనివారి ద్వారా ఆ మందలను కానుకగా అందుకున్నప్పుడు అతను వెంటనే బయలుదేరి వచ్చాడు. అతను వెంటనే బయలుదేరి వచ్చాడు. నాలుగు వందల మందిని తీసుకుని వచ్చాడు. యాకోబు అనుకుని ఉండొచ్చు తనను నాశనం చేయటానికి వస్తున్నాడేమో అని, చంపేస్తాడేమో అని భయపడి ఉండొచ్చు. అందుకనే వాటిని మందలను రెండుగా చేసి మరి చీల్చి మరి ఒకటి పోతే ఒకటైనా ఉంటుందని ఆలోచన చేసి ఉంటాడు. తప్పించుకోవచ్చేమో అని ఆలోచన చేసి ఉంటాడు. కానీ ఇక్కడ పరిస్థితి భిన్నంగా వచ్చింది. దేవుడు జోక్యం చేసుకున్నాడు, దేవుడు మార్చుకున్నాడు, దేవుడు పరిస్థితులు అనుకూలింపు చేశాడు. ఏశావు దగ్గరికి వస్తున్నాడు. అప్పుడు ఏశావు అతనిని ఎదుర్కొని పరిగెత్తుకొని వచ్చి అతన్ని కౌగలించుకుని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకొని అప్పుడు వారిద్దరు కన్నీరు విడిచిరి. ఈ దృశ్యం బహు అద్భుతమైన దృశ్యం. నూట ముప్పై మూడవ సంకీర్తనలో సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరం.
శాశ్వత జీవం అక్కడ ఉండాలని దేవుడు ఆశీర్వదించాడు అన్నాడు. హెర్మోను మంచు వలె ఉంటుందన్నాడు. అహరోను గడ్డం మీద పోయబడి అది అంగి చివరి మట్టుకు పారుతున్న పరిమళ తైలం వలె ఉంటుంది అన్నాడు ఐక్యతను గురించి. ఏశావు పగ స్థానంలో ప్రేమను చూపిస్తున్నాడు, ద్వేషం స్థానంలో కటాక్షాన్ని చూపిస్తున్నాడు. పరిగెత్తుకుని వచ్చి యాకోబును కౌగిలించుకుంటున్నాడు, కన్నీరు గారుస్తున్నాడు. ఏశావు కన్నులెత్తి ఆ స్త్రీలను పిల్లలను చూచి, వీరు నీకేమి కావాలను అని అడిగినందున అతడు, వీరు దేవుడు నీ సేవకునికి దయచేసిన పిల్లలే అని చెప్పెను. ఈ సన్నివేశం చాలా ఎక్సలెంట్ అండి. ఇది మనం ఎక్కువసేపు ధ్యానించాల్సిందే. యాకోబు ఏశావుకి ఏం సాక్ష్యం ఇస్తున్నాడో తెలిసిన, నీ దేవుడు నీ సహోదరునికి ఇచ్చిన పిల్లలు. Children are the inheritance of the Lord. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం. యాకోబు చెబుతున్నాడు, నా దేవుడు నాకు ఇచ్చిన పిల్లలు. ఈ రాత్రి మీ పిల్లలను గురించి మీరు అది చెప్పగలుగుతున్నారా? చెప్పాలి ఖచ్చితంగా. మీ అబ్బాయి, మీ అమ్మాయి దేవుడు మీకు ఇచ్చిన పిల్లలు. They are gifts from God. జ్యోతిర్మయుడగు తండ్రి వలన అనుగ్రహించబడిన బిడ్డలు మీకు. ఆ బిడ్డలను ఏమని మీరు పెంచుతున్నారు? ఏమని సంబోధిస్తున్నారు? ఏమని వారిని సిద్ధపరుస్తున్నారు? దేని కొరకు వారిని ఏర్పాటు చేస్తున్నారు? ఈ రాత్రి మిమ్మల్ని మీరు నన్ను నేను పరిశీలన చేసుకుందాం. ఏశావు పగస్థానంలో ప్రేమను ఉంచేట్లుగా దేవుడు సహాయం చేశాడు. యాకోబు యొక్క మరణ భయం పోయింది. క్షమాపణ వచ్చినప్పుడు మరణం యొక్క భయం ఇక ఉండదు. ఈ రాత్రి వాక్యాన్ని నేను ఇక్కడ నిలుపుదల చేస్తున్నాను. ఈ రాత్రికాలపు వాక్య భాగానికి కామవరపు కోట వాస్తవ్యులు ఒక కుటుంబము సహాయం చేశారు. ఎపిసోడ్ స్పాన్సర్స్ ఈ మాసంత వరకు కావాలి. అలాగే యేసే పరిష్కారం ఆగస్టు మాసంలో ఏసీటీ ఛానల్లో కంటిన్యూ అయ్యేటట్టుగా ప్రార్థన చేయాలని నేను మనవి చేస్తున్నాను. ఇదే సమయంలో యేసు మార్గం అనే ఛానల్ ప్రసారంలో ఉంది ఏసీటీ మూవీస్లో. సమయం మార్పు కొరకు మేము ప్రభువును ప్రార్థిస్తున్నాం. యాజమాన్యాన్ని ఆల్రెడీ రిక్వెస్ట్ చేసినాం. ప్రభు తన కృపను చూపించేటట్లు ప్రార్థన చేయండి.
మనము ఇంతవరకు బ్రదర్ కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా వచన ధ్యానములను ఆదికాండము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం.
మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రభు, మీకు వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి. ప్రత్యేకంగా యేసే పరిష్కారం కార్యక్రమము కొనసాగించుటకు మీ కృపనిమ్మని ప్రార్థిస్తున్నాం. అపవాది యొక్క తంత్రములను మీరు విరుగగొట్టమని ప్రార్థిస్తున్నాం. ప్రత్యేకంగా కామవరపు కోట నుండి సహాయం చేసిన కుటుంబాన్ని దీవించండి. మీరు ఆ బిడ్డలకు ఆశీర్వాదం ఇవ్వండి. వాక్యం విన్న వారందరినీ దీవించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.